pawankalyan గారికి ఏమైంది? ఆయన అధికారం చేపట్టిన తర్వాత చాలా ఇష్యూల మీద మాట్లాడట్లేదు. మనం జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా గతంలో ఈ ఆరోపణలు ఉండేవి కదా! పవర్లోకి రాకముందు ఫుల్ ఫైర్ అయిపోయాడు. ఆ తర్వాత ఏమో ఫ్లవర్ లాగా ముడుచుకొని అసలు బయటికే రాలేదు తాడేపల్లి ప్యాలెస్ నుంచి. దానికంటే భిన్నంగా ఏమి ప్రవర్తించట్ల పవన్ కళ్యాణ్ గారు. దానికి తోడు తన విచిత్రమైన వైఖరి. నిన్న మొన్న త్రిపురనేని చిట్టి అని ఒక ఆయన ఉన్నాడు కదా! ఆయన మాట్లాడే మాటలు అన్నిటి మీద నాకేమి సదభిప్రాయమేమీ లేదు అని చెప్తున్నా కానీ కొన్ని మాటలు ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, గతంలో వాళ్ళని తిడితేనేమో మీకు ఆనందమైందా, ఇప్పుడు మాత్రం ఇలా ఉందా అని పవన్ కళ్యాణ్ మీద 2-3 కామెంట్లు చేశాడు. మరి ఎవడు మాట్లాడాడు అనేది పక్కన పెడితే ఆ మాట్లాడిన దాంట్లో అర్థం ఉందా లేదా చూడాలి కదా. అసలు 12 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఒక్క అంశానికి ఆయన కట్టుబడి ఉన్నాను, మార్చుకోకుండా ఒపీనియన్ అని చెప్పమనండి అన్నాడు ఆయన. నిజమేనేమో మరి ఆయన కీన్గా అబ్జర్వ్ చేస్తున్నాడు కాబట్టి ప్రతి మాటను ఆ మాట అనగలిగాడు. మనం రాజకీయ నాయకుడు అంటే ఎప్పటికప్పుడు ఒపీనియన్లు మార్చుకుంటాడు అనే గిరీశం గారి దాన్ని పందాన్ని ఫాలో అవుతాం. ఫాలో అవుతాం అంటే గమనిస్తుంటాం కాబట్టి పెద్ద విచిత్రంగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఒక ట్వీట్ చేశాడు ఆయన డిప్యూటీ సీఎం హోదాలో. అది మరి రాజకీయంగా తప్పటడుగులు వేసే క్రమంలో, ఇప్పుడు తప్పటడుగులు అంటే తప్పులు వేస్తున్నాడని కాదు, ఇప్పుడే ప్రారంభమైంది అధికారికంగా ఆయన రాజకీయ జీవితం మంత్రిగా ఒక సంవత్సరం అయింది. అప్పుడు తప్పటడుగులే వేస్తారు కాబట్టి చిన్నపిల్లలు అడుగులు నేర్చుకున్నప్పుడు అలా బక్రీద్ సందర్భంగా ఇలాంటి ట్వీట్ చేయటం ఏంటి? ఈ బక్రీద్ జరుపుకుంటున్న వేళ కొంతమంది గోవుల్ని కబేళాకి దొంగతనంగా తరలించడం జరుగుతుంది. ఈ విషయం మీద దృష్టి పెట్టాల్సిందిగా పోలీసుల్ని, సంబంధిత శాఖల్ని నేను కోరుతున్నాను అన్నట్లుగా ట్వీట్ చేశారు. ఇది సహజంగానే ఆయన అంటే పడి చచ్చే అభిమానులకి, ప్రత్యేకంగా ముస్లిం వర్గంలో మా పవన్ కళ్యాణ్కి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అది చిరంజీవి గారి నుంచి వచ్చింది. ఈయన దాన్ని కన్సాలిడేట్ చేసుకోగలిగాడు. వాళ్ళందరికీ ఇప్పుడు చిర్రెత్తుకు రాదా అంటే బక్రీద్ రోజు మేము ఈ పని చేస్తామా, అలానే ఉంది కదా ట్వీట్. ఎందుకు చేశాడు అంటే కేవలం బీజేపీని ప్లీజ్ చేయటానికి. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, బీజేపీని ప్లీజ్ చేయడానికి ముందు అసలు బీజేపీ అన్నాళ్ళు ఉంటుంది అధికారంలో. అధికారంలో ఉన్నప్పుడు ప్రతివాడు చాలా బలవంతంగా బలంగా కనిపిస్తాడు. అంత మాత్రం చేత మనం నువ్వు కొద్దిగా డ్యాన్స్ అయ్యరా బాబు అంటే కింద పడుకొని పాకుతాను అంటే ఎలా? ఇదే మరి ఇంత అన్యాయమా? ఇప్పుడు గోవధ మీద చట్టాలు ఉన్నాయి అనుకుంటే ఆ చట్టాలను అమలు చేసే యంత్రాంగాలను అప్రమత్తం చేయండి. ఓపెన్గా ఇట్లాంటి ట్వీట్లు పెట్టడం ఏంటి? దానివల్ల ఏమవుతుంది? మంచి యోచన అనుకుంటూ భజన చేసేవాళ్ళు చేయొచ్చు, కానీ <laughs> బక్రీద్ సందర్భంగా పెడితే శుభాకాంక్షలు పెడతావు కానీ జాగ్రత్త వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు అంటావు ఏంటి? సిల్లీగా అనిపించట్లేదా? అందుకే అంటుంది తప్పటడుగులు అని. సరిదిద్దుకోవాలి. దీని మీద రగడ అవుతుంది చేస్తారంటే చేయరా మరి? ఇదే జగన్మోహన్ రెడ్డి చేస్తే ఊరుకునేవాళ్ళ? ఆలోచించాలిగా. ఇంకొక వీడియో ఉంది, దాని గురించి వేరే చోట మాట్లాడతా. ఏది పారిపోక పవన్ అని. బై.